కాకా, ఎట్లుంది మరి పరిస్థితి?
హలో, మంచిగా ఉంది ఇప్పుడైతే.
జప్ప జప్ప అవుతుందా, లేట్ అవుతుందా?
అవుతుంది, అవుతుంది, చెప్ప చెప్పని అవుతుంది.
నువ్వు వచ్చి ఎంతసేపు అవుతుంది?
ఒక అర్ధగంట.
అర్ధగంట అవుతుందా?
ఉంది.
ఎట్లా ఇప్పుడు తంబేసుడు ఒకసారా మూడు సార్లు?
మూడు సార్లు.
మూడు సార్లు. సన్న బియ్యం అవుతున్నాయి, దొడ్డు బియ్యమా?
సన్న బియ్యమే, సన్న బియ్యం వస్తుంది.
చూసినా మంచిగా ఉన్నాయా మరి బియ్యం?
బాగున్నాయి, పర్వాలేదు, తినొచ్చు తినొచ్చు.
తినొచ్చు అంటావా? పర్లేదా? లేకపోతే ఈ స్కూళ్ళకి అప్పుడు అన్నట్టు అట్లా కథ అవుతుంది అంటావా?
ఏ లేదు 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 లేదు, అట్లా ఏం లేదు, బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయంట. ఇప్పుడు 3 నెలలకు ఒకసారి ఇస్తారు కదా, మరి నెక్స్ట్ మళ్ళీ ఎట్లా ఇవ్వాలంటావు?
అవును,
నెలకు ఒకసారా, 3 నెలలకే కావాలంట?
నెలగైనా సరే పర్వాలేదు, 3 నెలలైనా పర్వాలేదు.
3 నెలలు అయితే ఇప్పుడు ఈ 3 నెలలు ఎట్లా గడిచింది మీకు?
ఇక కొనుక్కుంటాం ఇక తర్వాత ఇట్నే సెట్ చేసుకో.
అంటే ఇప్పుడు అందరు ఎట్లున్నారు? ఈ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు అందరికీ బియ్యం తినలేని సిచ్యువేషన్లో ఉన్నారా, లేకపోతే మంచిగానే ఉన్నారంటావా?
ఇప్పుడైతే పర్వాలేదు, పర్వాలేదు, మంచిగానే ఉన్నారు.
ఉండాలంట రేషన్ కార్డు తోటి ఫాయిదా ఉంటుందంటావా, లేకపోతే మొత్తానికి తినలేని పరిస్థితి ఉన్న వాళ్ళు ఉన్నారా చాలామంది?
ఉండాలి ఉండాలి. రేషన్ కార్డుతో ఫాయిదా ఉన్నది, ఎందుకు లేదు? ఎందుకు లేదు, లేరు. అట్లా మొత్తానికి తినలేకుండా ఓ మధ్యవర్తంగా ఉన్నారు.
దీని మీదనే బతికేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? రేషన్ మీదనే ఆధారపడి బతికేటోళ్ళు?
ఉన్నారు, ఉండేటోళ్ళు ఉన్నారు.
మరి అసొంటి వాళ్ళకి ఎట్లయింది ఇప్పుడు ఈ 3 నెలలు తిప్పలైందా కాలేదు?
ఇక కొనుక్కొని తిన్నారు, తిప్పలనే అయింది, తిప్పలనే అయింది 3 నెలలు.
3 నెలలు చాలా ఇబ్బంది అయింది అంటావు.
ఇబ్బంది అయింది.
అక్క తీసుకున్నావా బియ్యం?
తీసుకున్నా.
సన్న బియ్యమేనా? ఏ ఒకసారి చూపెట్టు, మంచిగానే ఉన్నాయా మరి?
సన్న బియ్యమే. మంచిగానే ఉంది.
చేతిలో పోయిగా
సన్నే సన్నే.
తినత్తదంటావా? మంచిగానే ఉంటుందా?
తింటున్నాం.
నువ్వు ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
నేను గంట అవుతుంది.
గంట అవుతుందా? గంటకు లైన్ వచ్చింది. ఒకసారి తమ్ము 3 సార్లు రా?
3 సార్లు పెట్టాలి.
3 సార్లు రా. లేట్ అవుతుందా సర్వర్ ఏమన్నా జల్ది జల్దీ అవుతుందా మరి?
సర్వేర్ అంటే 3 సార్లు పెట్టుట కొంచెం లేట్ అవుతుంది అంతే.
ఆడ ఎంత టైం పట్టింది? ఆడికి పోయిన తర్వాత మీ లైన్ వచ్చినాక ఎంత టైం పట్టింది?
ఒక 5-10 నిమిషాలు పట్టింది.
10 నిమిషాలు అయిపోయిందా? ఇప్పుడు మరి ఈ లైన్లో నిలబడి ఇబ్బంది అవుతుందా చాలా మందికి?
ఏమి ఇబ్బంది అవుతలేదు, ఏమి ఇబ్బంది అవుతలేదు.
3 నెలలకి ఇచ్చిర్రు కదా, ఎట్లా మరి మీకు ఏమైనా ఇబ్బంది అయిందా 3 నెలలకు?
ఏమి ఇబ్బంది లేదు. అంటే మొన్నటిదాకా నెల నెల తీసుకున్నాం కదా, ఇప్పుడు 3 నెలలు ఇస్తే ఇక 3 నెలల తర్వాత కొంతమందికి ఇబ్బంది అవుతుందా లేదా తెలియదు. ఇక మనకు
సరే మరి ఎట్లా మంచిగా అంటారు? నెలకు ఒకసారి ఇచ్చుడు మంచిగా అంటారా, 3 నెలలకు ఒకసారి?
3 నెలలకి ఇచ్చినా ఏం పర్వాలేదు, నెలకి ఇచ్చినా ఏం బాధలేదు.
మరి సంతోషమేనా? రేవంత్ రెడ్డి సన్న బియ్యం ఇచ్చిండు కదా, ఇంకా అన్ని పథకాలు అన్ని మంచిగానే అందుతున్నాయి రేవంత్ రెడ్డి?
సంతోషమే. అందుతుంది, సంతోషం.
సంతోషం. కాకా నమస్తేనే.
నమస్తే అన్న.
ఎంతసేపు అవుతుంది?
15 నిమిషాలు 20 నిమిషాలు అవుతుంది.
20 నిమిషాలు అవుతుంది. ఒక్కొక్కలకు 15-20 నిమిషాలా? నువ్వు వచ్చి ఎంతసేపు అవుతుంది?
అవుతుంది. నేను 10ంటికి వచ్చా.
10ంటికా?
10
ఇవి ఎంత అవుతుంది? 2 అవుతుంది కదా, 4 గంటలు.
2 అవుతుంది. జనాలు మంది ఉన్నారు కదా, 4 గంటలు అయింది.
మరి వచ్చిందా నీ లైన్ దగ్గర పడ్డదా?
దగ్గర పడింది, దగ్గర పడింది.
ఎట్లా 3 నెలలు ఒకసారి ఇస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
3 నెలలు ఒకసారి వస్తున్నారు కానీ ఇబ్బంది పడతారు మళ్ళీ జనం.
జనాలకు ఇబ్బంది అంటావా?
నెలలకి ఇస్తే తెంపుగా అయ్యేది. 3 నెలలకు వస్తుంటే మళ్ళీ జనాలు ఎక్కువ అవుతున్నారు కదా, ఆలస్యం పడుతుంది అన్నమాట.
ఇప్పుడు ఒక్కొక్కరు 3 సార్లు పెడుతురా తమ్ము?
లేదు, ఇప్పుడే లైన్లోకి వెళ్తున్నా, అది ఇంక చూడలేదు.
చూడలేవా ఇంకా? సన్న బియ్యమా దొడ్డు బియ్యమా?
సన్నమేమేనా?
సన్న బియ్యమా?
సన్నమే.
సంతోషమేనా మరి?
సంతోషమేనా? సంతోషమే.
మరి ఎట్లా 3 నెలలకు ఒకసారి ఇవ్వాలంటావా, నెలకు ఒకసారి ఇవ్వాలంటావా?
ఎట్టేసి ఇంకా వాళ్ళది, ఇంకా వాళ్ళది ఇష్టం అంతే, తప్పదు.
వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలంటావు. అక్క నమస్తే. నమస్తే.
రేవంత్ రెడ్డి భాగ్యం బియ్యం అన్న వస్తుంది ఇప్పుడన్నా.
3 నెలలకు
మొత్తానికి లేకుండే బియ్యం కార్డు మొత్తానికి లేకుండే ఇప్పుడు వచ్చింది బియ్యం.
కొత్త కార్డు వచ్చిందా? బియ్యం వస్తున్నాయా?
బియ్యం వేస్తున్నారు నెంబర్ మీద.
నెంబర్ మీద వేస్తున్నారు.
ఓకే, ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
గంట అవుతుంది.
గంటకు లైన్ దొరికిందా మరి?
ఇంకా దొరకలేదుగా.
3 నెలలు ఒకసారి ఇస్తురు కదా, ఇప్పుడు ఎట్లా ఒక్కసారా ఏలు పెట్టుడు 3 సార్లు?
3 సార్లు.
3 సార్లు ఏలు పెట్టు. ఏమైనా తక్లీఫ్ అవుతుందా, అల్కనే అయిపోతుందా? జల్దీ జల్దీ లేట్ అవుతుందా?
జల్దీ జల్దీ అవ్వట్లేదు, లేట్ అవుతుంది.
సర్వర్ ఏమైనా ప్రాబ్లం వస్తుందా మరి అక్కడ? లేట్ అవుతుందా? జల్దీ
అవుతుందేమో. సర్వర్
కంప్యూటర్ లేట్ అవుతుందా? జల్దీ జల్దీ అవుతుందా?
లేట్ వస్తుంది.
లేట్ అవుతుందా? అయ్యో, తిప్పలకే వచ్చింది కదా.
అంతే.
3 నెలలు ఏం తిన్నారు మరి?
ఏం తిన్నాం, కొనుక్కొచ్చుకొని తిన్నాం. కొనుక్కొచ్చుకొని తిన్నాం.
ఇబ్బంది
ఏమున్నది లేని వాళ్ళకి, మొత్తానికి లేని వాళ్ళకి.
ఇప్పుడు దొడ్డు బియ్యమా సన్న బియ్యమా మరి?
సన్న బియ్యమే.
ఓకే, సంతోషమేనా?
సంతోషమే.
మరి 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి ఇవ్వాలంటారా లేకపోతే 3 నెలలకు ఒకసారి ఇవ్వాలంటారా?
3 నెలలుగా మంచిగా ఉన్నది.
3 నెలలకి కావాలా?
పద్దాక వెనకకి ముందుకు తిరగలేక
నెలకు ఒకసారి దేవుడు 3 నెలలకు ఒకసారి మంచిగా అంటావు.
మంచిగా ఉంది.
అక్క నమస్తే.
నమస్తే.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
గంట అవుతుంది.
గంట నుంచి నిలబడ్డావా? తిన్నావా మరి? చాయ్ ఇట్లా ఏమన్నా ఆయన అవుతా?
తినే వచ్చినాం.
తినే వచ్చినావా? లైన్ చెప్ప చెప్ప వస్తుందా వస్తలేదా మరి?
వస్తుంది.
వస్తుందా? ఎన్ని తంబులు ఏలుపెట్టుడు ఒకసారి 3 సార్లు?
3 సార్లు.
సన్న బియ్యం దొడ్డు బియ్యం?
సన్న బియ్యం ఇస్తున్నారు.
సంతోషమేనా?
సంతోషమే.
మరి 3 నెలలు ఎట్లా గడిచింది మీకు బియ్యం లేకపోతే?
ఇక అట్లనే కొనుక్కొని తింటున్నాం, ఏం చేస్తాం.
ఇబ్బంది అయిందా మరి? మా ఏం కాలేదా?
ఇబ్బంది అయ్యింది.
అయిందా? మరి ఎట్లా ఇప్పుడు 3 నెలలకని ఇచ్చిండు, సంతోషపడుతుర్రా మరి?
సంతోషమే.
సంతోషమే అంటావు. నెల నెలకి ఇవ్వాలంటారా లేకపోతే ఇట్లా 3 నెలలకు ఒకసారి?
ఇట్లా ఇస్తేనే మంచిగా ఉన్నది.
3 నెలలకు ఒకసారి ఇస్తే మంచిగా? అంటే ఇప్పుడు 3 నెలలు తింటారా ఈ బియ్యం?
తింటాము, సరిపోతే కొనుక్కొచ్చుకుంటాం, ఏం చేస్తాం.
మరి బియ్యం అమ్ముకుంటారు అన్నట్టు వినపడ్డది, అమ్ముకుంటారా మీరు? తింటారా?
అమ్ముకోవట్లేదు, అమ్ముకోలేదు. దొడ్డు బియ్యం అప్పుడే తిన్నాము, సన్న బియ్యం ఎందుకు అమ్ముకుంటాం?
అంటే అందరు అట్లే ఉన్నారా, అమ్ముకునేటోళ్ళు అమ్ముకుంటారా?
ఏమో తెలవదన్నమాట, తెలియదు, తెలియదు, మేమేం చెప్పలేము.
ఉన్నోళ్ళు
ఇంకా
ఇప్పుడు ఈ రేషన్ బియ్యము లేని వాళ్ళకి వస్తున్నాయా, ఉన్నోళ్ళకి కూడా వస్తున్నాయా?
ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేని వాళ్ళకి వస్తున్నాయి,
మొత్తం అందరికి వస్తున్నాయి అంటారు. అక్క నమస్తే, ఎంతసేపు అవుతుంది వచ్చి?
అర్ధ గంట అవుతుంది.
అర్ధ గంట అవుతుందా? చెప్పనే వచ్చింది మరి లైన్. ఏలాట ఏలు ఏలు తంబాట.
మా ఆయన వచ్చిండు కదా పొద్దున. ఇప్పుడు నేను
ఎన్నో తమ్మి, ఎన్నో ఏలు ఇది?
దీంతో రెండు.
రెండోదా? ఎంత టైం పడుతుంది ఇక్కడ? లేట్ అవుతుందా? చెప్ప చెప్ప తింటుర్రా ఈ బియ్యం?
చెప్పున అవుతుంది.
తింటాం.
ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి కదా, మరి సంతోషమేనా?
చాలా సంతోషమే ఉంది.
మీరు ఎంతసేపు అవుతుంది వచ్చి?
గంట అవుతుంది.
గంట అవుతుందా? ఆమెకు అర్ధ గంటకు లైన్ వచ్చింది, మీకు అర్ధ గంటనా? ఈమె గంట పట్టింది. ఎట్లా మరి ఇక్కడ చెప్ప చెప్ప అవుతుందా, లేట్ అవుతుందా?
అవుతుంది.
సన్న బియ్యం ఇస్తారు, సంతోషం ఉన్నదా?
సంతోషమే.
రేవంత్ రెడ్డికి thanks చెప్తురా మరి?
చెప్తాం.
సంతోషమే. ఓకే అక్క, రైట్. అవ్వా నమస్తే.
నమస్తే అండి.
ఎండ కొడతలేదా?
కొడుతుందండి, ఏం చేయాలి, బియ్యాన్ని గురించి వచ్చిన.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
అవుతుంది 2 గంటలు.
2 గంటలు బియ్యం కోసం. 3 నెలల తర్వాత ఇస్తుర్రు సన్న బియ్యం అట, మరి సంతోషమేనా?
సంతోషమే నాన్న, సంతోషమే.
జప్ప జప్ప అవుతుందా? లేట్ అవుతుందా?
లేట్ లేదు, తొందర తొందర అవుతుంది.
ఇప్పుడు బియ్యం ఇత్తురు కదా, ఈ సన్న బియ్యం తీసుకొని తింటావా లేకపోతే ఆయన అమ్మేస్తావా?
అది లేక అలిగిపోయినట్టుకున్నది నాకు బాధ.
తిండికి లేదా?
తిండికి లేకనే బాధపడుతున్నా.
దీని మీద రేషన్ బియ్యం మీదనే ఆధారపడుతున్నా.
కోరుట్ల అమ్మాయి కంటాకున్నది, ఇదిగో ఇలా అమ్మ, ఇదిగో ఇలా అమ్మ ఇడిచిపెట్టి బియ్యం వేస్తున్నారని ఉరికెత్తి వచ్చిన కోరుట్ల నుంచి.
కోరుట్ల నుంచి వచ్చినావా?
ఏం చేయాలిగా?
2 గంటల నుంచి నిలబడ్డావు.
నిలబడ్డా.
మరి వచ్చిందా లైన్? ఇంకా టైం పడుతుందా?
ఇగో వీళ్ళందరూ మా తర్వాత, వీళ్ళందరి తర్వాత.
అయ్యో, మంచిగానే ఉంది కదా మరి తిప్పలు.
ఏం చేయాలి తినలేసేలే, బస్సు దిగి వచ్చేసినట్టు.
తిన్నావా మరి? బుక్కెట్ తిన్నావా లేదా? ఇది అయిపోయినాకనే తినుడు ఇక మళ్ళీ.
తినుడు, ఇంటికి పోతే తినుడు.
మరి 3 నెలలకు ఒకసారి ఇట్లా ఇయ్యాలంటావా లేకపోతే నెలకు ఒకసారి ఇయ్యాలంటావా?
ఇదే మంచిది.
3 నెలలకు ఒకసారి మంచిదా?
ఇదే మంచిది, తినొచ్చు. లేని నాడు ఇంత చేసుకోవచ్చు, తినొచ్చు. గట్క బట్క జాబ జాబ.
ఆహా కాదు, 3 నెలలకు ఒకసారా నెలకు ఒకసారా?
నెలకు ఒకసారి ఇచ్చేది ఎందుకు? 3 నెలలకు ఒకసారి ఇస్తాను అంటున్నారు.
ఏం కాదా?
ఏం కాదు. మంది చీపుర్లు అమ్ముకుంటారు వీళ్ళందరూ. మా ఎరకులాలు నాన్న చీపుర్లు బాబర్లు అమ్ముకుంటాం. ఇక ఇది తీసుకొచ్చుకొని అని తింటాం, అడుకొచ్చుకొని.
ఇప్పటికైతే ఇప్పుడు ఇచ్చింది సంతోషం అంటావు.
సంతోషమే.
ఓకే.
అక్కడ కూడా కోరుట్లో నిండా జనమే ఉన్నారు. ఏం జనం అక్కడ విడిచిపెట్టి బియ్యాన్ని గురించి వచ్చేసిన.
ఓకే అమ్మా, రైట్.
చెప్పండి.
కాకా నమస్తే.
నమస్తే.
మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా.
ఇప్పుడు బియ్యం కోసం వచ్చినావా, ఎందుకోసం వచ్చినావు నువ్వు?
నేను బియ్యం కోసం వచ్చిన.
లైన్ వచ్చిందా మరి నీది?
లైన్ రాలేదు.
ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
నువ్వు 2 గంటలు అవుతుంది.
2 గంటలు. రేషన్ కార్డు తెచ్చినావా తేలేవా?
రేషన్ కార్డు లేదు, ఓటు ఆధార్ కార్డు ఉంది.
ఆధార్ కార్డు తోటి ఇస్తారా?
ఇస్తారు.
తంబు పెట్టాలి. ఇప్పుడు 3 నెలలు ఒకసారి ఇస్తారు కదా, మరి 3 సార్లు తంబు పెట్టుడు ఉన్నదా, ఏలు పెట్టుడు ఒకసారా?
నేను టైం బట్టి తీసుకుంటాను. లెక్క లెక్కే ఉంటుంది, పద్ద పద్దే ఉంటుంది.
ఆహా, ఏలు పెట్టుడు ఒకసారా 3 సార్లు?
ఒకసారి.
ఒకటేసారా?
ఒకటేసారి.
ఒకటేసారి పెడితే 3 నెలలు ఇచ్చేస్తారా?
ఒకసారి ఒకసారి ఇస్తారు.
ఒకటేసారి. ఇప్పుడు 3 నెలది కదా, 3 సార్లు పెట్టాల్సిందే కదా.
నేను ఓటు కార్డు ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు ఒకసారి ఇస్తారు. లైన్ పెట్టి ఒకసారి ఇస్తారు. నాకు 12 ఏళ్ళు వస్తాయి. నా భార్య బిడ్డలు ఇద్దరు పిల్లం నేను బిడ్డ 12 ఏళ్ళు వస్తాయి బియ్యం. ఆ బియ్యం 12 ఏళ్ళు వస్తాయి అంతే. ఒకేసారి వస్తుంది, నెలకు ఒకసారి వస్తుంది.
ఇప్పుడు 3 నెలది ఒక్కసారి ఇస్తురు కదనే.
అది వేరు, అది వేరు, వాళ్ళ ఇష్టం, అది నాకు తెలియదు అది.
ఇప్పుడు నువ్వు లోపలికి చూసినావా, ఏళ్ళు ఒక్కసారి పెడుతురా 3 సార్లు పెడుతురా?
నేను ఒకేసారి పెడతా.
నువ్వు ఒకటేసారి అంటే నీకు ఒక్క నెల చాలా?
ఒక నెల.
3 నెలలు వద్దా? అందరు 3 నెలలు తీసుకుపోతారు కదా.
నాకేం తెలుసు ఆ విషయం?
నీకు అవసరం లేదంటావు?
నాకు అవసరం లేదు.
మరి నాకు పంపించారు 2 నెలలది 12 24 కిలోలు. మరి పంపించా.
నేను పంపించట్లా. లెక్క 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 కనపడుతుంది, లెక్క కనపడుతుంది, లెక్క
లెక్క లెక్కే అంటావు. మంద అయినావా నువ్వేమన్నా?
తాగాను.
ఏం తాగినావు?
ఎర్ర ముందు.
ఎర్ర మందు అంటే?
అది ఎర్ర ముందు తాగానండి.
కోటరు. పోషా?
కళ్ళు తాగా.
ఎంత తాగినావు?
తాగా, కూర తాగా.
కోటర్ తాగినావా?
కూర తాగా.
కోటర్ తాగి నువ్వు ఆధార్ కార్డు పట్టుకొని వచ్చినావు. మరి నీ సంచి ఏది?
అవును ఉంది, ఇగో ఏడ ఉంది.
ఆడ పెట్టినా, బాధకు పెట్టినావా?
కొబ్బరి చెట్ల ముందెత్తా, మొక్కల మూత.
బియ్యంకు సంచి తెచ్చుకోలే?
తెచ్చుకోలేదు.
తెచ్చుకో. అయ్యో, ఎట్లా పోసుకోపోతావు మరి బియ్యం?
ఎందుకంటే ఇప్పుడు బియ్యం అంటే సంచి ఇస్తే సంచి వాళ్ళే తీసుకుపోతా.
వాళ్ళే సంచి ఇస్తారంటావా?
వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు, తీసుకుపోదాం. ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
2 గంటలు అవుతుంది.
మరి పోయినావా లైన్లో నిలబడ్డావా? అడిగినావా వాళ్ళని?
2 గంటలు అవుతుంది వచ్చి.
అడిగినావా అడగలేవా? లైన్లోకి పోయినా?
అడిగాను, వాళ్ళే తీసుకుపోతారు, వాళ్ళే తీసుకుపోతారు. నేను ఆగే కొంచెం కూర్చొని ఉన్నా, కూర్చున్నా.
మెల్ల ఇప్పుడు ముందు వచ్చిన వాళ్ళు పోని అని చెప్పేసి నువ్వు ఆగినావు ఇక.
ఆగినా ఇక.
ఇక అందరు లేడీస్ ఇబ్బంది అవుతుంది.
లీడర్షిప్ ఇది అయితే అదే.
ఇది సమాజ సేవ. 10 మందికి ముందుగా పోవాలని చెప్పేసి నువ్వు ఆగినావు. గ్రేట్ కాక నువ్వు.
రైట్గా.
తప్పండా ఒప్పండా?
నువ్వు ఒప్పు, తప్పెట్లయితే ఒప్పేనిది. ఓకే.
ఒప్ప నిజమా కరెక్టా?
నిజమేనే. అమ్మా నమస్తే.
నమస్తేనయ్యా.
ఎంతసేపు వచ్చి?
ఏ గంట సేపు.
గంట అవుతుందా?
మరి లేట్ అవుతుంది.
ఎట్లా లేట్ అవుతుందా బాగా? ఎన్ని నెలలు ఇస్తుర్రు?
3 నెలలు.
3 నెలలా? ఇప్పుడు తంబు ఏలు పెట్టుడు 3 సార్లనా?
3 సార్లు.
లేట్ అవుతుందా మరి బాగానే?
ఏం చేస్తాం, లేట్ అయితే వాళ్ళకే ముద్దు, అంతేనా?
సన్న బియ్యం ఇస్తురాట కదా మరి?
సన్న బియ్యం కాదే, నూకలు ఉంటున్నాయి కదా. నూకలు ఉంటున్నాయి కదా.
3 నెలలకు వచ్చిందా ఇప్పుడు?
ఇంకా రాలే, బియ్యమే రాలే.
లైన్లో ఉన్నావు?
లైన్లో.
యాస్టాక్ వస్తుందా మరి, ఎట్లా అనిపిస్తుంది?
ఏం చేస్తాము, ఆసక్తి వాళ్ళకే ముద్దు, వాళ్ళకే ముద్దు అయ్యా.
ఎట్లా అనిపిస్తుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
ఏమంటారు?
సీఎం
సీఎం ఏమంటారు? సీఎం ఏమంటారు?
సీఎం ఏం అంటలేడు కానీ 3 నెలలకి ఇచ్చిండు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకేమనిపిస్తలే.
ఏమనిపిస్తలేదా?
ఏమనిపిస్తలే.
ఓకే అవ్వ. కాకా నమస్తే.
నమస్తే.
లైన్లో నిలబడ్డు, వచ్చిందా మరి లైను?
వచ్చింది వచ్చింది.
మంది బాగానే ఉన్నట్టు కదా?
ఉంటారు కదా, 3 నెలలకు ఒకసారి ఇచ్చినప్పుడు మంది బాగానే వస్తుంది కదా బిడ్డ.
మరి ఇప్పుడు 3 సార్లు వస్తుడా ఎట్లా అది?
3 ఇంకా వచ్చిన దగ్గర పోలే ఇంకా.
ఎట్లా చెప్ప చెప్ప అవుతుందా, లేట్ అవుతుందా, సర్వర్ డౌన్ ఇట్లా?
ఏం లేదు, ఏం లేదు.
చెప్ప చెప్ప అవుతుందా?
సర్వర్ లేట్ అవుతుంది.
15-20 నిమిషాలా ఒక్కొక్కలకు? ఎట్లా మరి తిప్పలు అవుతుందా మరి?
ఏం లేదు, బాగానే ఉంది.
అగా అయిపోతూనే ఉన్నది.
అయిపోతుంది.
ఓకే కట్.